మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అల్వాల్ సర్కిల్లో జి.ఎస్.టి తగ్గింపుపై అల్వాల్ బీజేపీ శ్రేణులు కృతజ్ఞత ర్యాలీ నిర్వహించడం జరిగింది. సాయంత్రం వేళ అల్వాల్ సర్కిల్లోని తెలుగు తల్లి విగ్రహం నుండి ఓల్డ్ అల్వాల్ ఇందిరాగాంధీ విగ్రహం వరకు ర్యాలీగా వచ్చి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ దసరా దీపావళి కానుకగా గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ పన్నులు సంస్కరణ తీసుకురావడం జరిగింది. ఉన్న వస్తువులు ఉత్పత్తుల్ని స్వదేశీ ఉత్పత్తుల తక్కువ స్లాబ్లోనికి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా డివిజన్ నాయకులు అజయ్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, లక్ష్మణ్, గోపి, సూర్యశేఖర్, శ్రీనివాస్, రాజకుమార్, ఉదయ్ ప్రకాష్, పద్మాని, సుజాత, అనిల్, ఉషా, కవిత, నిఖిల్, అజిత్, సాయి, ఆనంద్, రామ్ సింగ్, నాగరాజు, శిరీష తదితరులు పాల్గొన్నారు.
దైనందిన జీవితం ఏదైతే వాడుతూ ఉన్నామో ప్రతి ఒక్కటి కూడా మనకు ప్రజలకు సరసమైన కూడా ధన్యవాద్ మోడీజీ అనే కార్యక్రమం మనం చేపట్టడం జరిగింది. GST 2.0 Narendra Modi గారు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క ఆర్థిక సంస్కరణలు భారతదేశం 140 కోట్ల మంది జనాభా వారికి ఈ యొక్క ఆర్థిక స్వావలంబన, ఆర్థిక సంస్కరణలో 28%, 18%, 12%, 5% ఉన్నటువంటి ఈ యొక్క స్లాబ్లన్నిటి కూడా కేవలం 18%, 5% తీసుకోవడం జరిగింది. అన్ని రకాల ఉత్పత్తులు, మరి డైరీ ఉత్పత్తులను జీరోకి పరిమితం చేయడం జరిగింది. అదేవిధంగా డైలీ ఉపయోగాలైనటువంటి సబ్బులు, షాంపూలు ఇవన్నీ కూడా 5% తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి 50,000 నుంచి 3 లక్షల వరకు కూడా వాటి వాటి వేరియంట్స్ బట్టి తగ్గించడం జరిగింది. అదేవిధంగా సిమెంట్ 28% నుంచి 18% తీసుకోవడం జరిగింది. అదేవిధంగా చాలా ఉత్పత్తులు మరి నరేంద్ర మోడీ గారు దసరా దీపావళి కానుకగా ఈ యొక్క భారతదేశ ప్రజలకు 140 కోట్ల మంది ప్రజలకు ఈ యొక్క ఉత్పత్తుల్ని అతి సరళమైన ధరలకే అందించడానికి ఈ యొక్క ఆర్థిక సంస్కరణ తీసుకోవడం జరిగింది. దీనివల్ల భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మూలలో ఉన్నటువంటి ప్రతి అన్ని వర్గాల ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని మరి ఒకసారి విశ్వగురువుగా నిలపడానికి చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నంలో భాగంగా లోకల్ ఫర్ వోకల్ అనే మరొక నినాదాన్ని తీసుకోవడం జరిగింది. స్వదేశీ ఉద్యమాన్ని తీసుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు చాలా స్పష్టంగా పిలుపునిచ్చారు, స్వదేశీ ఉత్పత్తులనే వాడదాం. ఎందుకంటే భారతదేశం కొన్ని కొన్ని ఉత్పత్తులను దాదాపు 90% కొన్ని కొన్ని ఉత్పత్తులను బయట దేశాలకు దిగుమతి చేసుకోవడం జరుగుతూ ఉన్నది. దాని ద్వారా మనం బయట దేశాలకు ఎక్కువగా మనము ఆధారపడుతున్న పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఈ స్వదేశంలో ఉత్పత్తి అయిన ఉత్పత్తులను వాడితే మన యొక్క విదేశీ మారక నిల్వలు పెరుగుతాయని చెప్పి కూడా నరేంద్ర మోడీ పిలుపునివ్వడం జరిగింది. అందుకని స్వదేశీ ఉత్పత్తులను మనం ప్రోత్సహిద్దాం, స్వదేశీ వస్తువులను మనం అందరం కూడా వాడాలని చెప్పి కూడా మరొకసారి నరేంద్ర మోడీ ద్వారా పిలుపునిస్తా ఉన్నాం. భారత్ మాతాకి.
మోడీ గారు GST తగ్గించిన సందర్భంగా పాదయాత్ర మా ధన్యవాదాలు సభ ధన్యవాదాలు కార్యక్రమం మేము ముందుకు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము ఎందుకు ముందుకు తీసుకున్నామంటే మహిళలకి దీపావళి కానుకగా వంటింటి సరుకులే కాదు, మగవాళ్ళకి బైకులే కాదు, కార్లు, అనేక రకాలుగా మోడీ గారు మన గారు తీసుకొచ్చిన పథకాలన్నీ మేము ముందుకు తీసుకెళ్తున్నాము. అల్వాల్ సర్కిల్లోన ఈవేళ మేము ఈ కార్యక్రమం చేపట్టి 10 మందికి ఈ కార్యక్రమం చెప్పాలని మా ఆలోచన. మా బీజేపీ కార్యకర్తలందరము మేము ముందుకు తీసుకెళ్లి మరి 10 సార్లు బీజేపీ గెలిచే అవకాశం మేము ముందుకు తీసుకొస్తామని ఇన్నాళ్ళు 25 సంవత్సరాలు మోడీ గారి పాలనలోన ఎన్నో ఒడిదొడుకులతోని ఈవేళ ఎక్కడో ఉన్న మన దేశము ఈ మూడో స్థానానికి తీసుకొచ్చినందుకు మోడీ గారికి ధన్యవాదాలు చెప్తూ మహిళలకి దీపావళి కానుకగా మన సరుకులే కాదు, ఎలక్ట్రికల్ సామాను, తర్వాత ఈ లోన్లు, ఈ ఉద్యోగ యోజన అనేక ఉద్యోగాలకి అందాలని మేమే మరింత ముందుకు తీసుకెళ్లి వాళ్ళందరికీ అందించే విధంగా మేము సహకారం చేస్తామని మాటిస్తున్నాం. జై శ్రీరామ్. అందరికీ ధన్యవాదాలు.
కన్యాకుమారి వరకు, అదేవిధంగా కచ్ నుంచి కటక్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈనాడు అన్ని వర్గాల వారు కూడా సంతోషంగా ఉన్నారని చెప్పి సందర్భంగా చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఇంకొక పిలుపునివ్వడం జరిగింది, స్వదేశీ వస్తువులని వాడదాము. ఎందుకంటే భారతదేశము ముఖ్యంగా కొన్ని కొన్ని ఉత్పత్తులను మనము బయట దేశ సర్క్యులేట్ అవుతుంది, దాని ద్వారా మనకు విదేశీ ప్రత్యక్ష. భారత్ మాతాకి జై. ధన్యవాద్ మోడీజీ, ధన్యవాద్.
మోదీజీ అనే ఒక కార్యక్రమం తీసుకున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ముందే ఈ దేశాన్ని ప్రపంచ పటంలో ఒక అగ్రగామిగా నిలబెట్టాలనే ఉద్దేశంతో పాలిస్తున్నటువంటి మన మోడీ గారు దీపావళి కానుకగా బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వారిని ఎబో పావర్టీ లైన్ చేసే ఉద్దేశంతో నిత్యావసర వస్తువులైన 311 నిత్యావసర వస్తువులపై అడగక ముందే రెండే స్లాబ్లు పెట్టారు. ఇంతకుముందు మనకు 4 స్లాబ్లు ఉండే, ఆ 4 స్లాబులు తీసేసి కేవలం 5% ఈ ఎందుకు తీసుకొచ్చిందంటే బిలో పావర్టీ ఉన్న లైన్ వాళ్ళని కూడా ఎబో పావర్టీ తేలాలని. మళ్ళీ ఇంకొక స్లోగన్ ఇచ్చారు వాళ్ళు, లోకల్ ఫర్ వోకల్. ఏంటంటే స్వదేశీ, మనం స్వదేశీ పరిజ్ఞానం ఎదగాలి, విదేశీ వస్తువులను బహిష్కరిద్దాం, స్వదేశీ పరిజ్ఞానం పెంచాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క భారతీయుని మోడీ గారు ఒక రిక్వెస్ట్ చేశారు. మనమందరం ఈ రోజు మనం చూస్తున్నాం, మన దేశంలో ఉన్న కుహానా రాజకీయ నాయకులు, మేధావులోనే పిలువడే కొంతమంది అజ్ఞానం లేని కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారంటే మోడీ ఏం చేసిందని. ఓ సిగ్గులేని కాంగ్రెస్ నాయకులారా, మోడీ చేసింది మీకు కనబడతలేదా? గత 11 సంవత్సరాలుగా భారతదేశాన్ని ప్రపంచ పటంలో ఒక అగ్రగామిగా నిలబెట్టాలనే ఉద్దేశంతో ఎలాంటి ఏ ఒక్క రోజు కూడా తన కోసం ఆలోచించకుండా పూర్తి సమయాన్ని భారతదేశ ప్రజల కోసం, భారతదేశంలో యువత కోసం, భారతదేశంలో కర్షకుల కోసం ఏ విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవాలి, నా భారతదేశం నాకు, నా భారతదేశం ముఖ్యం, నా భారతదేశంలో నాకు ఏది ముఖ్యం కాదు అనే ఒక మంచి నాయకుని ఆధ్వర్యంలో ముందుకు పోతుంటే కళ్ళు లేని కొంతమంది నాయకులు, కొంతమంది కాంగ్రెస్ నాయకులు, ఇటలీ కాంగ్రెస్ లో ఉన్న మన భారతదేశంలో ఉన్న కొంతమంది అజ్ఞానం లేని రాజకీయ నాయకులు కూడా ఈ అల్వాల్ సర్కిల్ బీజేపీ తరంగా ఒక సూచన ఇస్తున్నాం. ఖబర్దార్, మోడీ గారు ఏం చేస్తుందో కళ్ళు తెరిచి చూడండి. ప్రపంచ పటంలో భారతదేశం ఏ విధంగా ముందుకు పోతుంది. కొన్ని సంవత్సరాల క్రితం భారతదేశం అంటే ప్రపంచ దేశాలకు ఆశాగా ఉంది. ఈ రోజు భారతదేశం అంటే మాకు మోడీ కావాలి, నేపాల్ కానీ, బంగ్లాదేశ్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, మన చుట్టూ ఉన్న రాజ్యాంగాలు, మన చుట్టూ ఉన్న దేశాలు ఏ విధంగా చైనా మోతులో పడి నాశనం అవుతుందో మనం నాశనాలు ఎందుకు? మనం పాలిస్తుంది ఒక మహానేత, ఒక మహానేతకు సంఘీభావంగా ఈరోజు మహానేత అడగక ముందే నిత్యావసర వస్తువులు 311 నిత్యావసర వస్తువుల మీద జిఎస్టీ తగ్గించి సామాన్య మానవులకు ఎంతో ఉపయోగకరంగా చేస్తున్నారు. అదేవిధంగా కర్షకులకు, కార్మికులకు, విద్యార్థులకు, ఇంకోటి మెయిన్ ఏంటంటే ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకోని వాళ్లకు డబ్బులుండి ఎవరైతే వైద్యం చేయించు.